మీ ఆదరణకి నేనైతే ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నానని. నిజంగా చాలా అంటే చాలా బాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ చాలామంది కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you అండి, thank you so much. ఇంకో సిక్స్టీ మెంబర్స్ అయితే నా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోతారనమాట. సో ఇలాగే ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎన్నిసార్లు మీకు thanks చెప్పినా తక్కువే అని నేను చెప్పొచ్చు అనమాట. కష్టే ఫలి అన్నారు కదా, సో కష్టపడాలి అండ్ దానికి తగ్గట్టు మీ ఆదరణ కూడా ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానమాట. ఇంకా ఇదైతే నేను నిన్న వీడియో పెట్టాను కదా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానని. నేనైతే ఎక్సెల్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే లార్జ్ అయితే మనకి మరీ పర్ఫెక్ట్గా ఉంటే నాకు అంతగా నచ్చదండి. నేను వేసుకునే ఏ డ్రెస్ అయినా సరే కొంచెం లూజ్గానే తీసుకుంటాను, నా సైజ్కి నేను ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. సో నాకంటే దీన్ని పెట్టిన తర్వాత అర్థమైందనమాట, ఎల్ తీసుకున్నా కూడా నాకు లూజే ఉండదేమో అనిపిస్తుంది. చాలా లూజ్గా అంటే అనిపి అలా అనిపిస్తుంది నాకు, కానీ కంఫర్ట్గా ఉందండి. అండ్ ఇక్కడ చలికి నిజం చెప్పాను కదండి, నేను చలికి అసలు తట్టుకోలేకపోతున్నాను. నేను నేనైతే నా వాయిస్ కూడా చూస్తున్నారు కదా, అస్సలు ఇప్పటికీ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది జలుబు అస్సలు అంటే అస్సలు తగ్గట్లేదు. ఈసారి నా పిల్లలు కూడా చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. అసలు నైట్ అయితే మాకు నిద్రే ఉండట్లేదు, దగ్గి దగ్గి తనైతే పరేషాన్ చేసేస్తుంది మా ఆరాధ్య గడైతే. సో ఇంకా అందుకనే చలి నుంచి నన్ను నేను రక్షించుకోవడానికే ఈ సూట్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది, ఎవరైనా తీసుకోవాలనుకుంటా ఆలోచించకుండా తీసుకోవచ్చు. వీడియో అయితే ఇంతే, బాయ్.